పెదమ్మ ఇటు వచ్చి కూర్చో. సాప ఉందేమో కొడితే సాప నేను కట్టేస్తానులే, నువ్వు వెళ్ళు. నేను కట్టేస్తానులే నాన్న, నువ్వు వెళ్ళి ప్రార్థనలో కూర్చో. నువ్వు వెళ్ళి ఎక్కడా వెళ్ళు.
మరి ఎదర కూర్చోండి, వెనక ఖాళీ ప్లీజ్ వెళ్ళండి, బోర్డు ఖాళీ ఉంది.
Praise lord, hallelujah. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలు నన్ను ఇబ్బందులైనను, ఎంత కష్టమో వచ్చినా నిష్ఠూరమైనను, ఎన్ని బాధలు నన్ను ఇబ్బందులైనను, ఎంత కష్టమో వచ్చినా నిష్ఠూరమైనను. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఆస్తులన్నీ పోయినా, అనాథగా మిగిలినా, ఆస్తులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా, ఆస్తులన్నీ పోయినా, అనాథగా మిగిలినా, ఆస్తులే విడనా సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా,
నీ నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా,
నీ నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే చాలు.
నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. హల్లెలూయా.
మరి దేవుడు చేసిన మేలుని బట్టి మనమందరం కూడా కృతజ్ఞతలు ఉన్నామని, కుటుంబం కూడా మేమందరం కూడా క్షేమంగా ఉన్నామని ఇటు రీతిగా మరి ఈ కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేయబడి ఉన్నది. కనుక మరి దైవజనులు వాక్యాన్ని మనకు అందిస్తారు. అందించే ముందు మరి ఏడు ప్రార్థనలు చేయాలి కనుక మరి అందరూ కూడా గమనించాలని, క్లుప్త ప్రార్థన చేయాలని ప్రేమపూర్వకం మీకు తెలియజేస్తున్నాను. వాక్య ప్రేరేపణ కొరకు పురుషులు మన సంఘ పెద్ద గారు దావీదు గారు ప్రార్థన చేస్తారు. చేయండి, పర్లేదు చేయండి. ఆ పిలుపు గారు ప్రార్థన చేస్తారు. పురుషుల్లో నుంచి పిలుపు గారు ప్రార్థన చేస్తారు. తర్వాత స్త్రీలలో ఎదురు కానీ
ప్రార్థన చేస్తాం. ధర్మికులు ప్రేమించిన ఘనమైన యెహోవా దేవా, మీ బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు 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 స్తోత్రములు.
అక్కడ మైక్ ఉంది ఉన్నాను.
అయా, గడిచిన కాలం అంతా సురక్షితం కాసి కాపాడి ఈ రాత్రికాల సమయం అందు సమయం నాకు మాకు ఇచ్చినందుకు లెక్కలేని స్తోత్రాలు. అయా, ఈ గృహం చెంత ఎందు నిమిత్తమైతే ఇక్కడ చేరి ఉన్నావు నీకు తెలుసు తండ్రి. హృదయ రహస్యం ఎరిగిన వాడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా దేవా, నీ బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలయ్యా. అయా, నీ పాదాలకు వందనాలయ్యా, స్తోత్రాలు. అయా, పాటల్లో నీవే ఉన్నావు. వాక్య పరిచర్యలకు వెళ్ళుచుండగా తండ్రి, అయా నీ దైవజనులు నిలబడి వాక్యం విత్తనం ఉండగా తండ్రి, అది మంచి నేల పడిన విత్తనం ఎలా మొలకెత్తును, అది మా హృదయాలలో ఫలించే భాగ్యాన్ని కడదా ఇచ్చేమని అడుగుతున్నాను తండ్రి. అయా, ఈ గృహం చేత ఎందు నిమిత్తం చేరి ఉన్నావు నీకు తెలుసు ప్రభువా. హృదయ రహస్యం ఎరిగిన వాడు దేవా, నీకు వందనాలయ్యా, స్తోత్రాలు. అయా, పన్నెండో నెల ఆఖరి శుక్ర శనివారం నా ప్రభువా నీకు వందనాలయ్యా, స్తోత్రాలు.
ఏ
అయా, నెల నెలకి నాయనా ఈ గృహం చెంత నాయనా ప్రార్థన పెట్టుతున్నారు ప్రభు, నీకు వందనాలయ్యా, స్తోత్రాలు.
వెళ్ళు బాత్రూమ్.
నాయనా సంతోషమును బట్టి ప్రార్థన చేయించున్నాము దేవా, నీకు వందనాలు. ఆమెకు మంచి ఆరోగ్య బలాన్నిచ్చి ఆమె చేసే పనిలో తోడు నీడగా ఉండండి. అయా, పండుగ ఇక్కడ మంచి ఆరోగ్య బలాన్నిచ్చి అయా బిడ్డ చేసే పనిలో కూడా తోడు నీడగా ఉండమని అడుగుతున్నాను నాయన. నీకు వందనాలయ్యా, స్తోత్రాలు. ఇదిగో నాయనా, పాలను బట్టి ప్రార్థన చేయించున్నాను తండ్రి. అయా, రేయనక పగలనక నాయనా నా ప్రభువ ఆయన చేసే పనుల్లో తోడు నీడగా ఉండండి. అయా నాయన, ఆయన రాకపోకలు వాహనాన్ని కూడా మీ స్వాధీనంలో ఉంచండి. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలను బట్టి ప్రార్థన చేయించున్నాం. కుమారుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాడు ప్రభు, ఆ బిడ్డకి తగిన జ్ఞానాన్ని జ్ఞాపశక్తిని కూడా దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు అయ్యా, స్తోత్రాలు అయా. కుమార్తె రేపు నాయన దూరదేశం వెళ్ళి ఉన్నది ప్రభు, ఆమె చేసే పనుల్లో తోడు నీడగా ఉండండి ప్రభు. ఆమె నివసించే గృహంలో ఆ యజమానులు కూడా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుతున్నాం ప్రభు.
స్తోత్రాలు, స్తోత్రం,
ఆయన నాయన ఆమె రాక రాక నా ప్రభు, ఆమె రా ఆమె వచ్చేటప్పుడు కూడా నువ్వు తోడు నీడగా ఉండి ఆమె కాపుదల భద్రత కావాలి తండ్రి.
స్తోత్రం.
అయా మంచి ఆరోగ్య బలాన్ని మనం అడుగుతున్నాను తండ్రి. ఈ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించండి తండ్రి. అయా తన తండ్రి గారు నాయన బాగోలేదని చెప్పి ఉన్నది ప్రభు. రాత్రి కాల సమయంలో అయితే తండ్రి అయా నీకు వందనాలు. బలహీనుడు అయా నీకు ఆయమైన వస్తుందో అయ్యా తండ్రిని ఆశీర్వదించి దీవించి ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని ఈ జరగబోయే కార్యక్రమం అంతట్లో కూడా నాయన నీవే ముందు నడిపించమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. పాల్బాబు సాక్షి అన్న శ్రీలోకం నుంచి ఒకరు ప్రార్థన చేయండి.
కట్టలేదు
నేతల మార్తమ్మ గారు ప్రార్థన చేస్తారు. మన మధ్యన ఉన్నారు నేతల మార్తమ్మ గారు.
ఏ బాబు బాబు ఇటు ఉంది ఇటు ఉంది ఇటు ఇటు చిచ్చు కట్టాను.
గొప్ప దేవుడా, మహోన్నతుడా, మహాగణుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడే మా దేవా, నీ వందనాలు. నీ ఆశ్చర్యక్రియలు కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయానికి గోచరం కావు తండ్రి. అట్టి క్రియలు మా పట్ల నా తండ్రి, మా గ్రామం పట్ల, మా సంఘం పట్ల మీరు చేస్తున్న ప్రతి మేలుకై నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. మా సంఘానికి, మా గ్రామానికి శాంతి, సమాధానం, సహనం, ఓర్పు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు లోబడి జీవించే భాగ్యం అందరికీ దయచేయమని అడుగుచున్నాను తండ్రి. యేసయ్యా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. నీవు దయగల తండ్రివి, ప్రేమించే దేవుడు ప్రభువా. నీ ప్రేమను పొందుకోవాలంటే ప్రభువా నీకు మేము లోబడి జీవించాలి ప్రభువా. అటు భాగ్యం ప్రభువా మా గ్రామానికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. యేసయ్యా నీ వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఈ కూడికిని ప్రభువా నా నాయన ఎందుకు నిమిత్తమై పెట్టుకుంటున్నారో అది నీకు తెలుసు ప్రభువా. నా నాయన హృదయాంతరంగం తెలిసిన దేవుడో ప్రభువా.
స్తోత్రాలు.
మా హృదయాల్లో ఉన్న ప్రతి పాప రహస్యాలు, పాపపు డాగులు, పాపపు మచ్చలు పోవాలంటే నిన్ను ఆరాధించాలి, నిన్ను స్తుతించాలి, నిన్ను ఘనపరచాలి, నిన్ను మహిమపరచాలి తండ్రి.
అవును
అట్టి భాగ్యం మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా. కూడి వచ్చిన ప్రతి బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి ప్రభువా. నారాయణ నీ దాసుడు నీ వాక్యము చెప్పుచుండగా ప్రభువా చెవులారా విని మనసారా గ్రహించి వాక్యానుసారము నడుచుకునే బుద్ధిని జ్ఞానాన్ని దయచేయమని అడుగుతున్నా. ఈ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి ప్రభువా. నాయన వేదనలో శోధనలో ఉంటే ప్రభువా నీవు తొలగించు ప్రభువా. ఆత్మీయమైన కుటుంబంగా నీవు దీవించినందుకు నీకు వందనాలు ప్రభువా.
స్తోత్రాలు.
శక్తివంతమైన కుటుంబంగా దీవిస్తున్నందుకు నీకు వందనాలు ప్రభువా. నాయన నీవు లేని జీవితం వ్యర్థము, శూన్యమని తెలుసుకున్న భార్య భర్తలు అందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచమని, నీ తోడు నీడని నీ భద్రత ఉంచమని, నీ కాపుదలతో మమ్మల్ని అందరినీ ప్రభు నారాయణ నీ వాక్యంలో ఉంచమని, నీ వాక్యాన్ని నీ వాక్యానుసారం నడుచుకుని మా గృహానికి మేము వెళ్ళి దాన్ని నెమరు వేసుకునే భాగ్యమును దయచేయమని, నీ ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని, నా ప్రార్థన ప్రతిఫలం దయచేయమని, పాపినైనా నన్ను క్షమించి ఆదరించి బలపరచమని యేసునామని అడుగుచున్నాను నా తండ్రి.
ఆమె. ప్రార్థించినటువంటి ఇద్దరు బిడ్డలను కూడా దేవుడు బహుగా దీవించి ఆశ్రయించిన గాక. ఆమె.
లేదు, ఇదిగో ఈ బెడ్డే నాకు ఆధారమైంది. ఈరోజు ఈ హాస్పిటల్ ఈ బెడ్డే ఆధారమైంది. నేను ఊ అంటే అనేక మంది పనివారు వచ్చేసేవారు, అమ్మ ఏం కావాలమ్మా ఏం కావాలమ్మా చెప్పి అడుగుతూ ఉండేవారు. కానీ ఈరోజు ఒక నర్సు మాత్రమే నా దగ్గర ఉంది, ఒక నర్సు మాత్రమే నా దగ్గర ఉంది అని చెప్పి ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తాను. నేను ఊ అంటే నాకు కారు, ఏ ఏ కారు కావాలితే ఆ కారు ఎక్కి నేను ప్రయాణం చేసే, కానీ ఈరోజు కారు మీద ప్రయాణం చేయ కాదు, ఇదిగో ఈ వీల్ చైర్ మీదే నన్ను తీసుకెళ్తున్నారు, నన్ను తీసుకుని వస్తున్నారు, నన్ను తీసుకుని నన్ను తీసుకొస్తున్నారు అని చెప్పి ఆమె ఆ సత్యాన్ని అక్కడ వివరించింది. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ ప్రపంచంలో ఏ లేకపోతే ఈ లోకంలో మనిషి యొక్క జీవితం ఎంత ఆడంబరంగా జీవించినప్పటికీ కూడా, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించినప్పటికీ కూడా, ఈరోజు చివరి మన యొక్క ప్రయాణం ఎలాంటి తెలుసా? చాలా ఒక మాట చెప్పాలంటే లతా మంగేష్కర్ ఒక సత్యాన్ని బోధించింది. నా పరిస్థితి ఇది, అన్నీ కూడా సంపాదించాను, కానీ అన్నీ కూడా విడిచిపోయి యోబు మాట జ్ఞాపకం చేస్తుంది, యోబు మాట జ్ఞాపకం చేస్తుంది. నా తల్లి గర్భములో నుంచి నేను దిగంబరిగా వచ్చాను అంటాడు యోబు. అలా నా తల్లి నేను ఇలా మళ్ళీ వెళ్ళిపోయినప్పుడు కూడా నేను దిగంబరిగా వెళ్ళిపోవాలంటాడు. కానీ ఇవన్నీ కూడా ఏంటంటే తప్పనిసరిగా ఇది ఏది కూడా నాది కాదు. అదే మాట లతా మంగేష్కర్ జ్ఞాపకం చేస్తుంది. ఒక భారతరత్నగా పేరుగాంచేటువంటి లతా మంగేష్కర్ ఇచ్చినటువంటి ఒక సాక్ష్య సాక్ష్యం. కానీ ఈరోజు ఎందుకు ఈ దేవునికి మనసు ఇచ్చేయాలని చెప్పి నేను మాట్లాడుతున్నానంటే, స్పష్టంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో కూడా జరగటానికి, ఎందుకంటే గడిచినటువంటి మరి వారంలోనే ఈ ప్రార్థన కూటం జరగాలి. కానీ మరి యొక్క మరి పాల్ గారి యొక్క మామయ్య గారికి బాగాలేదని మరి వెంటనే దీన్ని మార్చుకోవటం జరిగింది. కనుక మరి ఆ పాల్ గారి యొక్క మామయ్య గారు కూడా మరి తప్పనిసరిగా స్వస్థత దేవుని ద్వారా పొందుకోవాలి. మరి దేవుని కృపలో ఆయన సాక్షిగా మరి ఆ వారి మామయ్య గారు కూడా మరి ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా మనం ప్రార్థించే వారమే ఉన్నాం. కనుక తప్పనిసరిగా నూతన సంవత్సరంలో మరి వారి మామయ్య గారు కూడా మరి దేవుడు ఆయుష్నిచ్చి నడిపించాలని చెప్పి కూడా మనం ప్రార్థన చేద్దాం. అలాగనే రిబ్కమ్మ విషయంలో కూడా మరి అక్కడ మరి వేరే దేశంలో ఉన్నప్పటికీ కూడా మరి ప్రార్థన పూర్వకంగా మరి కుటుంబాన్ని, గృహాన్ని నడిపించే ప్రణాళికలో సంఘాన్ని, దేవుని సేవకులను వారు పిలిపించుకుని ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రార్థన కూటాన్ని బట్టి కూడా ఈ గృహానికి ఇది ఆశీర్వాదకరంగా ఉండేలాగున కూడా మనం దేవుని యొక్క పాదాలు పట్టుకుని ప్రభువుని మనం బ్రతిమాలుకుందాం. గనుక కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రేరా పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనములో ఉన్నటువంటి ఒక చక్కటి సంగతిని మనం జ్ఞాపకం చేసుకుందాం.
ఆ యొక్క దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప ఈ మాట ఏమిటి అంటే, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతావు అని చెప్పి. లేదా అలా కాపాడే దేవుడు అని చెప్పి కూడా మనం చాలా సందర్భాల్లో కూడా జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. కనుక అంటే ఈ ఈరోజు ఈ గృహం ప్రత్యేకించి ఇలాగ మనం కూడుకోవటానికి గల కారణం ఏంటి అంటే, ఈ గృహం యొక్క మనస్సు తప్పనిసరిగా దేవుని మీద ఆనుకుని ఉన్నాడు. ఆనుకుని ఉన్నప్పుడు దేవుడు ఈ గృహాన్ని కాపాడుతాడు, ఈ గృహంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కాపాడుతాడు. ఎందుకంటే దేవుని యందు వీరు విశ్వాసం ఉంచి ఉన్నారు అనే మాట కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు ఏ రీతిగా మన కుటుంబాలను, మన బిడ్డలను, మన గృహాలని కాపాడుతాడంటే ఆయన పూర్ణ శాంతి గలవానిగా మనల్ని కాపాడుతాడని చెప్పి జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే ఒకవేళ కొంచెం కొంచెంగా కాదు కానీ తప్పనిసరిగా దేవుడు ఆయన కాపాడటం ప్రారంభిస్తే పరిపూర్ణంగా కాపాడుతాడు. అంటే ఏమాత్రం కూడా కొంచెం కాపాడి లేకపోతే మరలా విడిచిపెట్టే దేవుడు కాదు కానీ దేవుని మీద మన మనస్సు ఆనుకుని ఉంటే పూర్ణ శాంతి గలవానిగా, అంటే మన జీవితంలో మరి ఈ గృహంతో పాటు మనం కూడా నూతన సంవత్సరంలో ప్రవేశిస్తూ ఉన్నప్పుడు నూతన సంవత్సరంలో అటు రిబ్కమ్మ కావచ్చు, లేకపోతే మనం కావచ్చు, అలాగే వారి పిల్లలు, మన పిల్లలు, మన కుటుంబాలు కావచ్చు, తప్పనిసరిగా పూర్ణ శాంతి గలవానిగా కాపాడేటువంటి దేవుడి వందు మన విశ్వాసం ఉంచాలని చెప్పి కూడా దేవుడు స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక మనము ఆ దేవుని యందు విశ్వాసం ఉంచగలిగితే ఈరోజు ఈ నూతన సంవత్సరంలో ప్రవేశిస్తున్న మనందరికీ కూడా పూర్ణ శాంతిని దేవుడు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమేన్. అందుచేత తప్పనిసరిగా కొన్ని విషయాలను మనం నేర్చుకుందాం. ఇక ఈ పూర్ణ శాంతి గలవానిగా కాపాడే ప్రణాళికలు దీన్ని ఇంకొక మాట కూడా జ్ఞాపకం చేస్తాను. దేవుడు పూర్ణ శాంతి గలవానిగా మనల్ని కాపాడితే, మనం కాపాడితే ఏ విధంగా ఉంటుంది అంటే ప్రేర ముప్పై ఒకటవ కీర్తన ఈ పంతొమ్మిదవ చరణంలో ఒక చక్కటి మాట రాస్తాడు. చదవండి ఆ మాటని మీరు. ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ చరణంలో రాయబడినటువంటి మాట, నీ యందు భయభక్తులు గలవారు నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, అలాగనే నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన నీవు సిద్ధపరిచినటువంటి మేలు ఎంతో గొప్పది అనేటువంటి మాట జ్ఞాపకం చేశాడు. దేవుని పిల్లారా, ఇక్కడ ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ చరణంలో రాసినటువంటి మాట ఏమిటి అంటే, పూర్ణ శాంతి గలవానిగా దేవుడు ఎలా కాపాడుతాడు?